విశాఖపట్నంలో ఒక చిన్న ఇల్లు. తండ్రి రాత్రంతా మేలుకొని కాపలా కాసే సెక్యూరిటీ గార్డ్. తల్లి పది ఇళ్లలో పనిచేసే సాధారణ మహిళ. ఆ పేదరికం, ఆకలి, లేమి ఇవే ఆమె చిన్ననాటి నేస్తాలు. కానీ ఆమె కాళ్ళు మాత్రం కష్టాలకు భయపడి ఆగలేదు. సరైన షూస్ కొనలేని స్థితిలో కూడా వైజాగ్ మట్టి మైదానంలో తన కలల కోసం పరిగెత్తింది. పోషకాహారం దొరకకపోయినా తన కన్నీళ్లు చెమటగా మార్చి శ్రమించి రాటుదేలింది. ఫలితం ఆసియా గడ్డపై బంగారు పతకాలు. వంద మీటర్ల హర్డిల్స్లో జాతీయ రికార్డు. ప్యారిస్ Olympics లో స్థానం. ఒక సామాన్యమైన అమ్మాయి అసామాన్యమైన శక్తిగా మారింది. కానీ ఈమె ఎవరో మనకు తెలియకపోవచ్చు. అవును, తెలియకపోవటమే మన దౌర్భాగ్యం. ఎందుకంటే మన కళ్ళు ఎప్పుడూ ఇన్స్టాగ్రామ్ రీల్స్ మీద, బిగ్ బాస్ హౌస్లో టైటిల్ ఎవరికి వస్తుందన్న ఉత్కంఠ మీద ఉంటాయి తప్ప, త్రివర్ణ పతాకాన్ని ప్రపంచ వేదికపై రెపరెపలాడించిన ఇలాంటి నిజమైన విజేతల వైపు వెళ్ళవు. వినోదాన్ని వెతుక్కుంటూ మన దేశానికి గర్వకారణంగా నిలిచిన ఇలాంటి వాళ్ళను విస్మరిస్తున్నాం. రీల్స్లో కనిపించే వాళ్ళు కాదు, రియల్ లైఫ్లో పోరాడి గెలిచిన Jyothi Yerraji లాంటి వాళ్ళే మనకు నిజమైన హీరోలు. ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం. మన తెలుగు గడ్డపై పుట్టిన ఈ బంగారు కొండను గుండెలకు అద్దుకుందాం. జై హింద్.